ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ఎన్డీఏ కూటమికి సంబంధించి Pawan Kalyan అధినేతగా janasena, అలాగే మోడీ నేతృత్వంలోని బీజేపీతో పాటు టీడీపీకి సంబంధించి చంద్రబాబు అధినేతగా ఈ మూడు పార్టీలకు సంబంధించినటువంటి మిళితమైనటువంటి ప్రభుత్వం ఏర్పడింది ఏపీలో. ప్రస్తుతం ఏదైతే చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఇప్పటికే ప్రమాణ స్వీకారం చేయటం, అలాగే బాధ్యతలు కూడా స్వీకరించడం, ఏదైతే ప్రభుత్వ కార్యకలాపాలకు సంబంధించినటువంటి అంశంలో నిమగ్నమైన పరిస్థితి. మరోవైపు ఏదైతే క్యాబినెట్లో డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి Pawan Kalyan ప్రస్తుతం ఏదైతే ఆయన శాఖలు కేటాయించిన నేపథ్యంలో ఆయన సచివాలయంలో ఏ ఛాంబర్లో ఆయన పేషీ ఉండబోతుంది, ఆయన కార్యాలయంకు సంబంధించి ఆయన విధులు ఏ భవనంలో నుంచి నిర్వహిస్తారనేటటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా ఫ్యాన్స్ కావచ్చు, జనసేనకు సంబంధించినటువంటి ఎవరైతే కార్యకర్తలు, నాయకులు కావచ్చు, ప్రజలు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. మొదటగా చూస్తే కనుక ఏపీ సెక్రటేరియట్లో మొత్తం ఐదు బ్లాకులు ఉంటాయి, మంత్రులకు సంబంధించి, ముఖ్యమంత్రికి సంబంధించి. మరోవైపు ఇదే ప్రాంగణంలో అసెంబ్లీ కూడా ఉన్నటువంటి పరిస్థితి. మనం చూసినట్లయితే కనుక ప్రస్తుతం మనం ఈ స్ట్రైట్గా ఉన్నటువంటి మొదటి బ్లాకుకు సంబంధించి అత్యంత హై సెక్యూరిటీ నిబంధనలతో కూడినటువంటిది మొదటి బ్లాక్, అంటే మొదటి భవనం ఉంటుంది. దానిలో ముఖ్యమంత్రి, చీఫ్ సెక్రటరీ ఉండేటటువంటి పరిస్థితి. అయితే జెడ్ కేటగిరీకి సంబంధించినటువంటి ఏదైతే ప్రొటె ప్రొటెక్షన్లో ఉన్నటువంటి చంద్రబాబుకు సంబంధించి ఒకటో నెంబర్ బ్లాకుకు సంబంధించి హై సెక్యూరిటీ ఉండటంతో మనం చూసినట్లయితే కనుక బార్కేడ్లకు సంబంధించినటువంటిది మనం స్పష్టంగా చూస్తున్నాం. ఈ బార్కేడ్లు దాటి లోనికి వెళ్ళాలంటే కనుక ప్రత్యేకమైనటువంటి కొన్ని పర్మిషన్స్ కావాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే మొత్తం మీద చూసుకుంటే కనుక ముఖ్యమంత్రి వరకు అత్యంత సెక్యూరిటీతో కూడినటువంటి ఏదైతే ఒకటో నెంబర్ బ్లాకుకు సంబంధించి ఉంటే, ఇప్పుడు ప్రస్తుతం Pawan Kalyan ఎక్కడ అనేటటువంటిది సందిగ్ధంగా ఉన్నటువంటిది. Pawan Kalyan కు ముఖ్యమంత్రితో పాటే సంప్రాధాన్యత ఇస్తూ ఒకటో బ్లాక్లోనే పేషీ ఏర్పాటు చేస్తారు, ప్రత్యేకమైనటువంటి గది కూడా ఏర్పాటు చేస్తారు అనేటటువంటి ఒక అభిప్రాయము ఇప్పటి వరకు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఏదైతే అధికారికంగా కొంత సమాచారం అందినటువంటి నేపథ్యంలో రెండో బ్లాకులు ఎవరైతే గత ప్రభుత్వాల్లో టీడీపీకి సంబంధించి కావచ్చు, అలాగే ప్రస్తుతం మనం చూసినట్లయితే కనుక వైసీపీకి సంబంధించి కావచ్చు, ఈ రెండు ప్రభుత్వాల్లో క్యాబినెట్లో డిప్యూటీ సీఎంలుగా ఉన్నటువంటి వాళ్ళు ఈ రెండో నెంబర్ బ్లాక్లోనే వాళ్ళ ఫేషియల్ ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో Pawan Kalyan కూడా ఇదే నెం ఇదే రెండో నెంబర్ భవనానికి సంబంధించి సచివాలయంలో ఆయన కార్యకలాపాలు నిర్వహిస్తారు. ఆయన పేషీ ఇక్కడే ఉండబోతుంది, ఆయన కార్యాలయం అనేటటువంటిది స్పష్టంగా అందినటువంటి సమాచారం. మనం ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రస్తుతం మనం లోనికి వెళ్ళి అంటే ఈ ఈ బ్లాక్లో ఈ రెండో నెంబర్ బ్లాకుకు సంబంధించి చూస్తే కనుక రెండు వందల పన్నెండో నెంబర్ రూముకు సంబంధించి Pawan Kalyan పేషీ అనేటటువంటిది ఉంటుంది అనేది ప్రస్తుతం మనకున్నటువంటి సమాచారం. మనం Pawan Kalyan కు సంబంధించినటువంటి ఏదైతే ఆయన పేషీ చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ బ్లాక్లో ఏదైతే మొదటి అంతస్తులోనే రెండవ రెండు వందల పన్నెండుకు సంబంధించినటువంటి ఒక రూమ్ నెంబర్కు రెండు వందల పన్నెండుకు సంబంధించి ఆయన పేషీ ఉండబోతుంది. ఆయన మంత్రిగా డిప్యూటీ సీఎంగా ఆయన శాఖలకు సంబంధించి ఆయన కార్యకలాపాలు ఉండబోతున్నాయి అనేటటువంటిది సమాచారం. మనం Pawan Kalyan పేషీని చూసే చూడటానికి ప్రయత్నం చేద్దాం. కొణిదెల Pawan Kalyan ఆయన డిప్యూటీ సీఎం హోదాలో ఏదైతే రెండు వందల పన్నెండుకు సంబంధించినటువంటి ఛాంబర్ ఆయన ఏదైతే మంత్రిగా కూడా ఆయన పేషీగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం మనము ఆయన ఛాంబర్కు సంబంధించి ఆయన సీటు ఎక్కడ కూర్చోబోతున్నారు అనేటటువంటిది మనం చూడటానికి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం గతంలో ఏదైతే ఫైనాన్స్ మినిస్టర్ కావచ్చు, అలాగే ఎవరైతే హోంశాఖకు సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, రెండు వందల పన్నెండుకు సంబంధించి ఏదైతే రెండో బిల్డింగులో ఏదైతే బా వాళ్ళ యొక్క ఛాంబర్స్ ఉన్నటువంటి పరిస్థితి అయితే మనము చూసినటువంటి పరిస్థితి అయితే మనకు ఉంది. ప్రస్తుతం మనము రెండు వందల పన్నెండుకు సంబంధించినటువంటి ఈ యొక్క ఏదైతే ఈ యొక్క ఛాంబర్లో మనం ఉన్నాం. మనం చూసినట్లయితే కనుక మనం ఇక్కడ స్పష్టంగా చూస్తున్నాం రెండు వందల పన్నెండుకు సంబంధించినటువంటి ఈ యొక్క నెంబర్ ఈ గదిలోనే Pawan Kalyan తన పేషీకి సంబంధించినటువంటి కార్యకలాపాలు నిర్వహించబోతున్నారు. ఆయన ఏదైతే Pawan Kalyan ఈ నెల పంతొమ్మిదిన ఏదైతే ఆయన బాధ్యతలు స్వీకరించి ఏదైతే ఆయన మంత్రిత్వ శాఖకు సంబంధించినటువంటి వాటికి సంబంధించినటువంటి ఏర్పాట్లు ప్రస్తుతం ఛాంబర్ అంతా కూడా సిద్ధమైనటువంటి పరిస్థితి అయితే ఉన్నటువంటిది మనం చూసినట్లయితే ఇదే ఈ ఛాంబర్లోనే ఏదైతే Pawan Kalyan తన బాధ్యతలను తీసుకోవటం జరుగుతున్నటువంటిది. ప్రస్తుతం మనము ఈ రూమ్లో ఉన్నటువంటి ఫెసిలిటీలు మనము ప్రస్తుతము చూసినట్లయితే ఏదైతే గతంలో మనం చూసినట్లయితే ఆయన పేషీకి సంబంధించినటువంటి అధికారులు ఇదే ఈ ఛాంబర్లో ఉండబోతున్నారు. ఇక్కడ పిఎస్ కావచ్చు, ఓఎస్డికి సంబంధించి కావచ్చు, వాళ్ళ యొక్క కార్యకలాపాలు ఈ ఛాంబర్లోనే ఉండేటటువంటిది. ప్రస్తుతము ఇక్కడ ఏదైతే అన్ని ఏర్పాట్లు కూడా చేసినటువంటిది, ఏదైతే పరిశుభ్రతతో కూడినటువంటి ఏదైతే ఏర్పాట్లు పర్యావరణానికి సంబంధించి కూడా ఆయన ఇన్ఛార్జిగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయన ఆయన పేషీ అనేటటువంటిది ప్రస్తుతం నాదండి. ఇదే బ్లాకుకు సంబంధించి రెండో బ్లాకుకు సంబంధించి చూస్తే కనుక ఈ బ్లాకులోనే కందుల దుర్గేష్ కావచ్చు, అలాగే ఎవరైతే నాదెండ్ల మనోహర్ కావచ్చు, వాళ్ళ janasena పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇదే పేషీకి సంబంధించి ఇదే ఒక ఇదే బిల్డింగ్కి సంబంధించి వాళ్ళ యొక్క పేషీలు కూడా ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద ప్రభుత్వ శాఖలకు సంబంధించి గతంలో ఏదైతే ఉద్యోగులు ఇక్కడ పనిచేసి ఉన్నటువంటి పరిస్థితి ఉందో ఆ స్టాఫ్ మొత్తము కూడా ఇక్కడే కార్యకలాపాలన్నీ కూడా నిర్వహించినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇటు అన్నీ కూడా అంటే ఈ యొక్క ఈ పేషీ అన్ని పేషీల కంటే కూడా ఒక సౌకర్యవంతమైనటువంటి పేషీ కావడంతో ఇదే ఇక్కడే Pawan Kalyan తన కార్యకలాపాలు, తన మంత్రిత్వ శాఖకు సంబంధించినటువంటి కార్యకలాపాలు నిర్వహిస్తారనేటటువంటిది మనం చూసేటటువంటిది. సెక్రటేరియట్కి సంబంధించినటువంటి బిల్డింగ్లో ఏదైతే రెండో బిల్డింగ్లో Pawan Kalyan తన ఛాంబర్ను ఏర్పాటు చేసుకుంటున్నటువంటి పరిస్థితి, తన పేషీని ఇది ఇదంతా కూడా వ్యూ కూడా ఇక్కడ నుంచి చూస్తే కనుక రాజధానిలో ఉన్నటువంటి బిల్డింగ్స్ కావచ్చు, అలాగే రాజధానికి సంబంధించినటువంటి భూములకు సంబంధించినటువంటి నిర్మాణాలు కావచ్చు, స్పష్టంగా కనిపించేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఇక్కడ Pawan Kalyan పేషీకి సంబంధించినటువంటి ఉద్యోగులు ఎవరైతే సిబ్బంది ఇక్కడ ఉండేటటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద Pawan Kalyan కు మొదటి బిల్డింగ్లోనే ఒక పేషీ ఏర్పాటు చేస్తారు అనేటటువంటి ఒక అభిప్రాయం ఉన్నప్పటికీ Pawan Kalyan అనేటటువంటి వ్యక్తికి నా అతను మంత్రికి డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి నేపథ్యంలో చంద్రబాబు జెడ్ కేటగిరీకి సంబంధించినటువంటి భద్రతలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయనతో పాటు Pawan Kalyan ఉంటే కనుక ఒకటో నెంబర్కి సంబంధించి ఏర్పాటు చేస్తే కనుక అక్కడ కొంత సెక్యూరిటీ సమస్యలు ఏర్పడేటటువంటిది. Pawan Kalyan కలవటానికి సాధారణమైనటువంటి ఫ్యాన్స్ అసోసియేషన్లు కావచ్చు, అలాగే janasena కార్యకర్తల నాయకులు కావచ్చు, ఇతరులు కూడా వచ్చేటటువంటి అవకాశం ఉండటంతో ప్రస్తుతం చంద్రబాబుకు కొంత సెక్యూరిటీ ఇబ్బందులు కలిగే పరిస్థితి దానివల్ల అనేటటువంటి నేపథ్యంలో ఆఖరి నిమిషంలో ఒకటవ నెంబర్ బిల్డింగ్లోని చంద్రబాబుతో పాటు తనకు కూడా పేషి ఏర్పాటు చేయాలనే ఆలోచన ఉన్నప్పటికీ చంద్రబాబుకి ఆఖరి నిమిషంలో ఈ యొక్క మార్పు అనేటటువంటి జరగటం కూడా మనకు అర్థమవుతున్నటువంటి అంశం. మనం మనం చూస్తున్నాం ఎక్స్క్లూజివ్గా. ఇది ఇదే Pawan Kalyan ఛాంబర్. Pawan Kalyan ఇక్కడే ఆయన ఏదైతే తన విధి నిర్వహణ అంటే తన తన మంత్రిగా డిప్యూటీ సీఎం హోదాలో ఆయన కార్యకలాపాలు నిర్వహించబోతున్నారు. అలాగే ఇక్కడే ఆయన యొక్క పరిపాలనకు సంబంధించినటువంటి ఆ శాఖకు సంబంధించినటువంటి పరిపాలన అంశాలన్నీ కూడా ఉండబోతున్నాయి. Pawan Kalyan సీటింగ్కు సంబంధించినటువంటి పొజిషన్ కూడా ఇదే. ఇది ఒక ఎక్స్క్లూజివ్గా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే Pawan Kalyan ఏదైతే చంద్రబాబుతో కలిసి అలాగే బీజేపీతో కలిసి ఎన్నికలకు వెళ్ళినటువంటి నేపథ్యంలో అదొక ఏదైతే గత ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున కూడా పోరాటం చేసినటువంటి నేపథ్యంలో సాధారణమైనటువంటి ప్రజలు, ఫ్యాన్స్, అలాగే కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున ఇన్స్పైర్ అయిన పరిస్థితి. అలాగే సినిమా స్టార్గా కూడా ఉన్నటువంటి పరిస్థితుల్లో Pawan Kalyan కు ఇమేజ్ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఇది ఆయన ఆంతరంగికమైనటువంటి రూమ్. ఇదైతే ఆయన ఏదైతే అంతరంగికమైనటువంటి రూమ్లో ఏదైనప్పటికీ కాన్ఫిడెన్షియల్ మ్యాటర్స్కి సంబంధించి కావచ్చు, ఏదైనప్పటికీ అంతర్గత సమావేశాలు, వ్యక్తిగతమైనటువంటి సమావేశాలు ఏదైనప్పటికీ కూడా ఇంపార్టెంట్కి సంబంధించినటువంటి అంశాలు ఇక్కడే నిర్వహించుకునేటటువంటి పరిస్థితి అయితే మనకు ఉన్నటువంటిది. ప్రస్తుతం Pawan Kalyan కు అన్నీ అన్నీ కూడా ఏదైతే Pawan Kalyan సినిమా స్టార్ కావడంతో ఆయన ఫైవ్ స్టార్కు సంబంధించినటువంటివి, హైఫైకి సంబంధించినటువంటి ఒక లైఫ్ గడిపినటువంటి పరిస్థితి, ఆయన సినిమాకు సంబంధించినటువంటి కార్యాలయాలు కూడా హైఫై లుక్ ఉండేటటువంటి పరిస్థితులు, అదే స్థాయిలో వీటిని తీర్చిదిద్దే పరిస్థితి కూడా ఉన్నటువంటిది. ప్రస్తుతం అన్ని సౌకర్యాలతో కూడినటువంటి మనం ఏర్పాట్లు మనం చూస్తున్నటువంటిది. ఇది Pawan Kalyan ప్రస్తుతం ఏదైతే ఇది ఒక ఆంతరంగికమైనటువంటి ఒక రూమ్. ఈ రూమ్లో ఆయన ఒక భోజనం చేయాలంటే కనుక మనం చూస్తున్నటువంటి ఈ టేబుల్ పైనే మధ్యాహ్నం ఏదైతే విధి నిర్వహణలో భాగంగా ఆయన ఇక్కడే భోజనం చేయాల్సి వస్తే వచ్చినప్పటికీ ఏదైనా అల్పాహారం తీసుకోవాల్సి వచ్చినప్పటికీ కూడా ఇది ఈ టేబుల్ పైన ఆయన యొక్క అల్పాహారము భోజనం చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే విశ్రమించాలంటే కనుక కొద్దిసేపు Pawan Kalyan ఆయన ఇదే ఇదే తల్పం అంటే ఇదో ఇదొక ఏర్పాటు, ఇది ఒక దివాన్ కాటుకు సంబంధించినటువంటి ఒక ఏర్పాటు కూడా చేయటం చేయటం అనేటటువంటిది. ఇవన్నీ కూడా అంటే Pawan Kalyan చూస్తే కనుక గతంలో ఆయన యొక్క పొలిటికల్ తీరు వేరుగా ఉండేది. కానీ ఆయన ఎన్నికలకు సమీపిస్తున్నటువంటి నేపథ్యంలో చాలా చాలా సింపుల్గా కనిపించిన పరిస్థితి. ఆరోపణలు, వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు కావచ్చు, పొలిటికల్ ఆరోపణలు కూడా తగ్గించి సాధారణమైనటువంటి ఒక లీడర్గా కూడా కనిపించిన పరిస్థితి. అందరూ ప్రమాణ స్వీకారం చేసేటటువంటి క్రమంలో కూడా Pawan Kalyan పెద్ద ఎత్తున ఊహించుకున్నారు. Pawan Kalyan అనే నేను అనేటటువంటి సినిమా స్టైల్లో డైలాగ్ రూపంలో ఆయన ప్రమాణ స్వీకారం చేస్తాడనుకుంటే సాధారణమైనటువంటి ఎమ్మెల్యే లాగా కూడా, సాధారణమైనటువంటి మంత్రిలాగా ఆయన సాదాసీదాగానే తన తన యొక్క ఏదైతే ప్రమాణ స్వీకారం కూడా చేసిన పరిస్థితి. బాధ్యతలు ఎలా తీసుకుంటాడు అంటే కనుక అది కూడా ఒక విశేషమైనటువంటి పరిస్థితులుగానే ఉన్నటువంటిది. ఆయన కూడా ఏదైతే చంద్రబాబుతో పాటు ఒకటో పేషీలో ఉండాల్సి వస్తే కనుక దాదాపుగా ఆయనే నాకు ఎవరైతే డిప్యూటీ సీఎం హోదా ఉన్నటువంటి మంత్రులు ఎవరైతే గతంలో ఎక్కడున్నారో నేను కూడా అక్కడే పేషీ ఏర్పాటు చేసుకుంటానని చెప్పి ఉండవచ్చు. అందుకే చంద్రబాబు మొదట తనతో పాటు ఒకటో పేషీలో ఒకటో బిల్డింగ్లో తన పేషీ ఏర్పాటు చేయాలనుకున్నప్పటికీ కూడా ఏదైతే అనుకోకుండా ఈ యొక్క పరిస్థితులు మారినట్టు కూడా తెలుస్తున్నటువంటిది మనం చూస్తున్నాము. ఇది మొత్తం మీద చూసుకుంటే కనుక ఈ ఈ యొక్క Pawan Kalyan తన ఛాంబర్కి సంబంధించినటువంటి విశేషాలకు సంబంధించినటువంటి సమాచారము ఇక్కడ ఇక్కడ కూడా మనం చూస్తే ఒక ఒక వ్యూ అనేటటువంటి ఒక ఆహ్లాదకరమైనటువంటి వ్యూ అనేది కూడా మనం చూడొచ్చు. రాజధాని ప్రాంతం అంతా కూడా ఈ బిల్డింగ్లో వెనక వైపు నుంచి చూస్తే కనుక వెస్ట్ మిర్రర్లో కూడా రాజధానిలో నిర్మించినటువంటి బిల్డింగ్స్ అన్నీ స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక్కడ నుంచి ఒక వ్యూ అనేది ఇది ఏదైతే ఒక టూరిజం స్పాట్ లాగా కూడా దీన్ని మనం చూసేటటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ఆయన కార్యకలాపాలకు సంబంధించి ఇక్కడ మినిస్టర్ హోదాలో, డిప్యూటీ సీఎం హోదాలో ఆయన సమీక్షలు నిర్వహించిన ఏదైతే కొద్దిసేపు సేదతీరాలంటే కనుక డెఫినెట్గా ఈ వైపుకు వచ్చి ఆయన చూస్తూ ఉన్నట్టయితే కనుక ఒక మంచి వ్యూ కనిపిస్తుంది. రాజధానిలో నిర్మాణాలు, అలాగే రాజధానికి సంబంధించినటువంటి రోడ్స్, అలాగే రాజధానికి సంబంధించినటువంటి భూభాగాలన్నీ, హైకోర్టుకు సంబంధించి అన్నీ కూడా మనకు కనిపించేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. దోసు కనిపిస్తున్నటువంటి బిల్డింగ్స్ కూడా నిర్మాణంలో ఉన్నటువంటి బిల్డింగ్స్ని మనం చూస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద Pawan Kalyan ఎక్కడున్నప్పటికీ కూడా స్టైల్ ఒక తనదైనటువంటి ఒక ప్రత్యేకత అనేటటువంటిది ప్రస్తుతం ఉంది. రాజకీయాల్లో తనకున్నటువంటి ప్రత్యేకత, అలాగే ఎవరైనప్పటికీ కొంతమంది క్లోజెస్ట్ ఫ్రెండ్స్ కావచ్చు, క్లోజ్గా ఉండేటటువంటి పొలి పొలిటికల్ లీడర్స్ కావచ్చు, వచ్చినప్పుడు ఇక్కడే ఆయన కూర్చొని ఇక్కడ వాళ్ళతో మాట్లాడేటటువంటి పరిస్థితి, టైం గడిపేటటువంటి పరిస్థితి కూడా మనం చెప్పుకోవచ్చు. ఇది ఒక ఇది ఒక ప్రత్యేకమైనటువంటి హాల్గా మనం దీన్ని కూడా భావించినట్లే ఉన్న భావించవచ్చు. ప్రస్తుతం మనం ఇక్కడ చూసినట్లయితే కనుక Pawan Kalyan కి సంబంధించినటువంటి సమాచారాన్ని మనము దాదాపుగా కూడా ఈ పేషీలో మనము చూపించేటటువంటి పరిస్థితి అయితే మనకు ఉన్నటువంటిది. ప్రస్తుతం మనం చూసినట్లయితే కనుక Pawan Kalyan కి సంబంధించినటువంటి అంశాలు ఒక్కటి కూడా ఇది మిగల్చకుండా ఇది ప్రతి ఒక్కటి కూడా ఆయన ఛాంబర్లో రెండు వందల పన్నెండో నెంబర్ ఛాంబర్కు హాజరైనప్పటి నుంచి, ఇది అడుగుపెట్టినప్పటి నుంచి కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ ఏమున్నాయనేటటువంటిది మనం చూపించడం జరిగింది. ఇది ఒక ఆకర్షణీయమైనటువంటి ఛాంబర్గా కూడా రాష్ట్ర ప్రజలు చూసేటటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా కూడా గడపాలంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇక్కడ టైం బోర్ అనేటటువంటి ఉండదు. ఆహ్లాదకరమైన పరిస్థితి ఎటువైపు చూసినప్పటికీ. ఇది Pawan Kalyan ఏదైతే రాష్ట్ర డిప్యూటీ సీఎంగా ఆయన బాధ్యతలు తీసుకోబోతున్నటువంటి నేపథ్యంలో ఆయన ఛాంబర్కు సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి ఏదైతే ఇక్కడ దృశ్యాలు, వీటికి సంబంధించి రాష్ట్ర ప్రజలు ఏదైతే ఎప్పుడెప్పుడు Pawan Kalyan బాధ్యతలు తీసుకుంటారు డిప్యూటీ సీఎంగా, ఆయన సీఎం ఏదైతే పేషీలో ఉండబోతున్నాడా, లేదంటే ఆయన డిప్యూటీ సీఎంగా గతంలో పనిచేసినటువంటి వాళ్ళు ఎక్కడైతే ఛాంబర్స్ ఉంటాయో అక్కడే ఉండబోతున్నాడా అనే సందిగ్ధం ఉంటే గనక దానికి సంబంధించి ప్రస్తుతం ఇదే ప్రస్తుతం మనం ఇస్తున్నటువంటి రిపోర్ట్. సచివాలయం, ఏపీ సచివాలయంలో రెండో బిల్డింగులో సెకండ్ బ్లాక్కు సంబంధించి ప్రస్తుతం ఫస్ట్ ఫ్లోర్లో రెండు వందల పన్నెండుకు సంబంధించినటువంటి రూమ్ రూమ్కు సంబంధించి ఆయన పేషీ ఉంది. Pawan Kalyan ప్రమా ఆయన బాధ్యతలు స్వీకరించి రాష్ట్ర ప్రజలకు మంచి సేవలు అందించేది ఎక్కడి నుంచే. వాసుతో వేణు, ap secretariat, Amaravati.